ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్ కొత్తపేట వైపు, అల్కాపూరి వైపు ఎవరైతే 2 BHK flat చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties 999 YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు ఈ ప్రాపర్టీ లాగానే సేల్ కానీ ప్రమోషన్ ఉంటే పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. హైదరాబాద్ కొత్తపేటలో అండి, కొత్తపేట అల్కాపురిలో 2 years old గల్లా ఫుల్లీ వుడ్ వర్క్ ఉన్న, కబోర్డ్స్ ఉన్న రీసేల్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. 1150 square feet అండి, అంటే 1150 స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఒక ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తం 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. 10 ఫ్లాట్లు ఉంటాయి ఇందులో వచ్చేసి మనకి. ఈ బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుందండి. ఫ్లాట్ కూడా ఈస్ట్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ బ్యాకప్ ఉంది, CCTV cameras ఉన్నాయండి. ఏమైనా నేను మర్చిపోయి ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. ఇది ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం చూడండి. ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా, ఇది హాలు, టీవీ పాయింట్ అన్నీ ఉన్నాయి చూడండి. ఎగ్జాక్ట్లీ మీకు ఉప్పల్ టు ఎల్బీ నగర్ రోడ్డుకి, ఉప్పల్ టు మనకి ఎల్బీ నగర్ రోడ్డుకి జస్ట్ 600 మీటర్ల దూరంలో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. నియర్ బై అల్కాపూరి సాయిబాబా టెంపుల్ దగ్గరలో ఉంటుంది. నియర్ బై అల్కాపూరి పార్క్ కూడా దగ్గరలో ఉంటుందండి. ల్యాండ్ మార్క్ చెప్తాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. జస్ట్ 2 years old అండి, ఎక్కువేం ఉండదు ఇది. ఇది ఒక ఫ్లాట్. ఇది ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి చూడండి. మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom and attach washroom ఉంటుంది. ఎవరైతే 2 BHK apartment flat కొత్త చూస్తున్నారో ఈ చూడండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. మీకు వుడ్ వర్క్ ఉంది, ఫాల్ సీలింగ్ ఉంది, ఒక్క రూపాయి పని ఉండదు ఇందులో వచ్చేసి. మీకు ఒక ఫ్లోర్కి రెండే ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ ఫ్లాట్స్ కూడా ఉండవు. మీకు చూడండి, కిచెన్లో కూడా మంచి వుడ్ వర్క్ ఉందని మొత్తం వుడ్ వర్క్ చేయించుకున్నారు వాళ్ళు. వేరే దగ్గర 3 BHK plan చేశారండి, అందుకనే ఈ ఫ్లాట్ సేల్ చేశారు. ఈ ఫ్లాట్ సేల్ చేస్తున్నారు చూడండి. మీకు కిచెన్లో కూడా చాలా మంచిగా ఉందండి వుడ్ వర్క్. ఒకటికి 2 సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది నాకు కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో చూసినాక మీకు అర్థమైతే మీ బడ్జెట్ ఉంటే కాల్ చేయండి. ఇది వాష్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా బాగుంటుంది మీకు. అలాగే మీకు పూజ రూమ్ కూడా వచ్చింది. 1150 స్క్వేర్ ఫీట్ అండి. ఒక్కటి నేను ఏంటంటే UDS అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను తర్వాత వీడియో అప్లోడ్ చేసినాక. చూడండి, మనకి పూజ రూమ్ అండి, పక్కది పూజ గది. మీకు పక్కా వాస్తుతో ఉంటాయండి ఈ ఫ్లాట్ వచ్చేసి. చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఎవరైతే ఈ ప్రిమిసెస్లో చూస్తున్నారో ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. మీకు కొత్త ఫ్లాట్ కాబట్టి చాలా బాగుంటుంది. రీసేల్ ఫ్లాట్ అండి. ఎవరు ఎక్కువ అసలు ఈ ఓనర్స్ ఎక్కువ యూజ్ చేయలేదు, ఈ ఫ్లాట్ వచ్చేసి ఎక్కువ యూజ్ చేయలేదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది చూడండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 92 లక్షలు చెప్తారండి. అంటే ఇంక్లూడింగ్ అన్నీ కలిపి అండి, ఇమీడియట్స్ అన్నీ కలిపి మనకి రీసేల్ కాబట్టి 92 లక్షలు చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే 92 lakhs అండి ప్రైస్ వచ్చేసి. ఈ ఫ్లాట్ పరంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.